பிரியோகரும் <muchas> கட்சி <muchas> <muchas> మనం అంతా ఒకే ఒక మోటో మీద వర్క్ చేస్తాము మన ప్రజలు మన కాన్స్టెన్సీలో ప్రజలు మన మండలంలో ఉన్న ప్రజలు క్షేమంగా అన్ని సౌకర్యాలతో ఉండాలి అనే ఒకే ఒక మోటోతో మనం అందరము ఈ సమావేశానికి వచ్చాము రైట్ఫుల్గా ఏదైతే మన ప్రజలకు అందాలో అవన్నీ వాళ్ళకు చేరేలా చేసే దాంట్లో మన అందరికి ఉంటుంది ఎలక్ట్ అయిన మెంబర్స్ నేను ముఖ్యంగా ఫస్ట్ టైం మహిళా ఎమ్మెల్యేగా ఇక్కడ ఒకరికి వచ్చే అవకాశం దొరికినందుకు ముఖ్యంగా నేను చాలా చాలా ఆనందపడుతున్నాను చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇలా పుట్టపర్తి లాంటి మంచి ఒక పుణ్య స్థలంలో ఒక నాకు ఈ మొదటి మహిళా ఎమ్మెల్యేగా అవకాశం దొరకడం అంటే అది నేను చేస్తున్న మంచికి ఒక ప్రతిరూపమే అనుకుంటాను భావిస్తాను నేను అలాగే మీ అందరికీ కూడా ఇలాంటి ఒక ప్లేస్లో మనం అందరం కలిసి ఈ ఒక మంచి మోటో కోసం వర్క్ చేయాలనేది కూడా ఒక దేవుడు మనల్ని అందరినీ కలిపాలని అనుకుంటాను నేను ముఖ్యంగా ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఎంపీపీ రంగారెడ్డి గారికి ఇంకా ఎస్ఓ గారికి ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి వేదిక మీద ఉన్న మిగతా అందరికీ ఇక్కడ వచ్చిన ఎంపీటీసీలు జె జెడ్పీటీసీ రాయాలని అనుకుంటున్నాను ఆమె ఒకసారి సర్పంచ్లకి అందరు అధికారులు అందరికీ కూడా పేరు పేరు చేయాలి అనేది ఒక మంచి మోటోతో ముందుకు వెళ్తాము ఎలక్షన్తోనే పార్టీ లాగా అయిపోయింది అని అనుకున్నాము మనం అంతా ఇప్పుడు మెయిన్ గోల్ ఈ ఏ పార్టీ అయినా కూడా మనం మన ప్రజలకి మంచి చేయాలనే భావనతోనే ఈ ముందుకి అడుగేసి ఇక్కడ ఇప్పుడు వచ్చాము మనల్ని మన ప్రజలు ఎందుకు ఎందుకుంది కూడా అందుకోసమే వాళ్ళకి ఏదో మంచి చేస్తాము మనము వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులన్నీ తొలగించి మంచి ఊర్లో అన్నీ వాళ్ళకి సమకూరుస్తామనే దాంతోనే ఏ పార్టీ అయినా అదే చేయాలనుకుంటాము పార్టీలో ఖచ్చితంగా మనం అందరం కలిసి వర్క్ చేద్దాము కలిసి వర్క్ చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు గొడవలు వార్లు ఏదో చాలా ఊర్లలో జరిగే దానికోసం వర్క్ చేస్తాం ఇంకా అధికారులు అందరూ కూడా చాలా థ్యాంక్ యూ ఫర్ ఆల్ ఇన్ మీరందరూ మీ వర్క్ ఎంత డెడికేటెడ్గా చేస్తారో మీరు చేస్తున్నందుకే మన ప్రజలందరికీ వాళ్ళకు అందాల్సింది ఇవన్నీ కరెక్ట్గా అందుతున్నాయి కూడా వాళ్ళకి సమకూర్చే దాంట్లో మీ చేయి ఎంతో మీ హ్యాండ్ ఎంతో ఉంటుంది అందులో అందరూ కలిసి అడుగేద్దాము ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఖచ్చితంగా ఇద్దాము సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు ఎవరైనా మీ ఆఫీస్లోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇచ్చి వాళ్ళకి ఖచ్చితంగా మంచి మనమంతా ఒకసారి బట్ చేస్తాం కాబట్టి బాగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటే అయిపోతుంది అందరూ కూడా మీరు కూడా వాళ్ళ వాళ్ళని అలాగే చూడండి గౌరవంగా వాళ్ళు అలాగే చూస్తారు